అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. TET notification అనేటువంటిది వచ్చిన దగ్గర నుంచి చాలామంది అభ్యర్థులు ఫ్రీక్వెంట్గా కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి అయితే అడుగుతున్నారు. వాటన్నింటికీ కూడా ఈ వీడియో ద్వారా మీకు సమాధానం అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి latest updates, guidance, free class అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారు కదా. ఇక అసలు కంటెంట్లోకి వెళ్ళే ముందు డిఎస్సి టెట్కి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో గత 5 సంవత్సరాల నుంచి అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు కూడా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉంచడం జరిగింది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. దాని కిందే మన యాప్ యొక్క లింక్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళిపోదాం. మొదటి అంశం కనుక చూసుకుంటే చాలామంది ఈ అంశాన్ని రెగ్యులర్గా మెసేజ్ చేస్తూ అడుగుతున్నారండి. టెట్కి ప్రిపేర్ అవ్వాలా లేదంటే డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా అనేటువంటి అంశం పైన, అంటే కొంత టెట్లో ఎక్కువ స్కోర్ ఉన్నటువంటి వాళ్ళు చాలా సందిగ్ధంలో ఉన్నారు. దానిపైన మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఉన్నటువంటి అంశాల గురించి ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటి అంశం చూసుకుంటే టెట్కు ప్రిపేర్ కావాలా లేదంటే డిఎస్సికి ప్రిపేర్ కావాలా అనేటువంటి ఈ సందేహం కనుక చూసుకుంటే టెట్లో 120+ అదేవిధంగా 130+ స్కోర్ చేసినటువంటి వాళ్ళైతే ఈ రకమైనటువంటి సందిగ్ధంలో ఉన్నారు. మంచి సలహా అనేటువంటిది ఇస్తాను, అది మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే దానికి అనుగుణంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి మా మిత్రుడు కనుక చూసుకుంటే మల్లికార్జున యాదవ్కు టెట్లో 133 మార్కులు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ఈ డిఎస్సిలో జాబ్ అనేటువంటిది మిస్ అయింది. ఎంత తోటి సార్ అంటే 0.7 కాదండి, 0.07తో మిస్ కావడం అయితే జరిగింది. టెట్లో కనుక ఒక్క మార్క్ వచ్చి ఉంటే డిఎస్సిలో జాబ్ అనేటువంటిది సాధించేవాడు. కాబట్టి ఈ ఉదాహరణ అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీకు 130+ స్కోర్ ఉన్నా కూడా ఒక్క మార్కు పెరిగినా కూడా ఖచ్చితంగా అది డిఎస్సికి చాలా హెల్ప్ అవుతుంది, మిమ్మల్ని ముందు వరుసలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా టెట్ అనేటువంటిది రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ పేపర్ 1 వాళ్ళైతే ఈ రకంగా మీరు సందేహం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు టెట్కు చదివినటువంటి ప్రతి అంశం కనుక చూసుకుంటే అక్కడ డిఎస్సికి మనకు ఉపయోగపడుతుంది. పేపర్ 2 వాళ్ళంటే ఇక్కడ బయోలాజికల్ సైన్స్ వాళ్ళు ఉంటారు, తెలుగు లాంగ్వేజ్ వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళకి సంబంధించి అయితే సోషల్ రాయాలి, లేదంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ రాయాలి. బయాలజీ వాళ్ళు కనుక చూసుకుంటే మ్యాథ్స్ అనేటువంటిది రాయాలి. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇక్కడ పేపర్ 2 వాళ్ళకి కనుక చూసుకుంటే మనకు డిఎస్సిలో కనుక చూసుకుంటే సబ్జెక్టులు అనేటువంటి ఎవరు వాళ్ళకే ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది టెట్ పరంగా పేపర్ 2 వాళ్ళకైతే బయాలజికల్ సైన్స్, లాంగ్వేజ్ వాళ్ళకైతే ఉన్నది కాబట్టి వాళ్ళు ఆలోచిస్తే ఒక అర్థం అనేటువంటిది ఉన్నది. కానీ పేపర్ 1 వాళ్ళని కనుక చూసుకుంటే ఇక్కడ మనం టెట్కు చదివినటువంటి ప్రతి అంశం కనుక చూసుకుంటే డిఎస్సికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి అంశం కూడా అదనంగా మనకు పిఐ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే యాడ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా టెట్ పేపర్ 1 అనేటువంటిది అయితే రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక్క మార్కు పెరిగినా కూడా డిఎస్సిలో మిమ్మల్ని ముందు వరుసలో ఉంచడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది నా సలహా, తర్వాత మీ ఇష్టం అండి. చాలామంది అభ్యర్థుల కోరిక మేరకు గతంలో లాగా 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు ఈ మంత్ 15th నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలను ఆధారంగా చేసుకుని అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసినటువంటి అనుభవం మనకున్నది కాబట్టి ఆ అన్ని అంశాలని క్రోడీకరించి రెగ్యులర్గా 50 రోజులు మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందివ్వడం ద్వారా మీరు సులభంగా సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకుంటూ మీరు అంటే ఎక్కడ పొరపాటు అనేటువంటిది చేస్తున్నారో వాటిని రెక్టిఫై చేసుకునే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ 15th అనే నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేపు ఈవినింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అంతా కూడా మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత రెండో ప్రశ్న కనుక చూసుకుంటే ఎన్ఐఓఎస్ వాళ్ళు టెట్ రాసుకోవచ్చా లేదా అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది అయితే అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా మీరు పేపర్ 1కు సంబంధించి టెట్ అనేటువంటిది అయితే రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది క్లియర్ కట్గా ఉండడం జరిగింది. సుప్రీంకోర్టు అనేటువంటి తీర్పుకు అనుగుణంగా ఎన్సిటి గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేసింది కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు స్పెసిఫిక్గా అంటే మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఖచ్చితంగా మీకు మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ నాటికి అందులో క్లియర్గా మెన్షన్ చేసిస్తారు, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ చూసుకుంటే ఎగ్జాంపుల్గా మనకు a diploma or degree course in teacher education recognised by the National Council for Teacher Education NCTE only shall be consider. ఇక్కడ ఎన్సిటిఈ గుర్తింపు అనేటువంటిది మీకు ఉన్నదే కదా. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఎన్సిటిఈ కూడా రీసెంట్గా మనకు గైడ్ లైన్స్ అనేటువంటివి రిలీజ్ చేసింది కాబట్టి నార్మల్ డిఎడ్ కోర్స్కి ఈక్వల్గా ఈ 18 months DEd course అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా నిరభ్యంతరంగా మీరైతే ఈ టెట్ పేపర్ 1 అనేటువంటిది రాసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మనకు ప్రతిదీ మెన్షన్ చేయరండి. ఎగ్జాంపుల్గా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్కి సంబంధించి కానీ దానికి ఈక్వలెంట్గా డిఎడ్కి సంబంధించి కానీ ఈక్వలెంట్ అనేటువంటి అంశాన్ని ఇక్కడ చేరుస్తారు కాబట్టి ఒకసారి క్లియర్గా నోటిఫికేషన్లో చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ ఇయర్ వాళ్ళు డిఎడ్ బీఎడ్కి సంబంధించిన ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎగ్జామ్ అనేటువంటిది రాసుకోవచ్చా అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా రాసుకోవచ్చండి. దానికి సంబంధించి కూడా ఎన్సిటిఈ గైడ్ లైన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. సీటెట్లో కనుక చూసుకుంటే ఆ అంశాన్ని మెన్షన్ కూడా చేశారు, ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత చూసుకుంటే మనం పెట్టుకున్నటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటివి రావాలంటే ఏం చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది అయితే అభ్యర్థులు అడుగుతున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టేటువంటి అంశం అండి. ఎందుకంటే మనం ఎంత బాగా చదివినా కూడా ఎగ్జామ్ సెంటర్ మనం పెట్టుకున్నది కాకుండా ఎక్కడనో ఆదిలాబాద్ పెట్టుకున్నారు అనుకోండి, వరంగల్ సెంటర్ నాకు దగ్గర ఉన్నదని నేను వరంగల్ పెట్టుకుంటే ఆదిలాబాద్లో వేసాడు అనుకోండి, ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ అంశాన్ని కూడా చాలామంది అభ్యర్థులు అయితే మెసేజ్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు పెట్టుకున్నటువంటి సెంటర్ రావాలి అంటే కనుక వీలైనంత తొందరగా అప్లై చేసుకోండి, తప్పులు మాత్రం చేయకండి. ఎందుకంటే స్టార్ మార్క్ పెట్టుకున్నటువంటి వాటికి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉండకపోవచ్చు కాబట్టి, ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఉండకపోవచ్చు కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు అప్లై చేసుకునేటువంటి సందర్భంలో 15 నుంచి అప్లికేషన్ స్టార్ట్ కాగానే ఏ రకంగా అప్లై చేసుకోవాలి అనేటువంటి అంశం గురించి మీకు పూర్తి వివరణతో వీడియో అనేటువంటిది అందిస్తాను. కాబట్టి ఆ వీడియో చూసిన తర్వాత, లేదంటే మిగతా యూట్యూబ్లో కూడా మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆ వీడియోస్ చూసిన తర్వాత ప్రతి అంశం పైన క్లియర్గా అవగాహన ఏర్పడ్డ తర్వాత గందరగోళంగా ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్ కాకుండా మీరు ఫ్రీగా, అంటే ఫ్రీగా అంటే డబ్బులు లేకుండా కాదు, అంటే మీరు ఆ ప్రతి అంశాన్ని మీరు చూసుకునే విధంగా ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసి ప్రతి అంశాన్ని ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి. తొందరగా అప్లై చేసుకుంటే మనం పెట్టుకున్నటువంటి సెంటర్స్ అనేటువంటి రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎప్పటికప్పుడు ఈ రకమైనటువంటి అంశాల గురించి మీకు తెలియజేస్తూనే ఉంటాను. ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ అనేటువంటిది చేసుకోకపోవడం వల్ల మీకు వీడియో నోటిఫికేషన్ రావట్లేదండి. కింద సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేస్తే కనుక మాకు రెగ్యులర్గా మన వీడియోస్ అనేటువంటి మీకు నోటిఫికేషన్ రూపంలోకి రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సెంటర్స్ రావాలంటే ఇది కాబట్టి ఈ రకంగా గతంలో లాగా మళ్ళీ వేరే రకంగా మీరు ఒక దగ్గర పెట్టుకుంటే ఇంకో రకంగా సెంటర్స్ అనేటువంటి వెయ్యొద్దు అనేటువంటి అంశం పైన కూడా టీఎస్డిఎడ్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అయితే కొంతమంది అయితే వెళ్తున్నారు. దాని తర్వాత తెలుగు లాంగ్వేజ్, బయోలాజికల్ సైన్స్ వారికి సంబంధించిన పరిస్థితిని వివరిస్తూ కూడా రిప్రజెంటేషన్ అనేటువంటిది అయితే వెళ్తున్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పటి వరకు రావచ్చు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూసుకుంటే జూన్లో ఎగ్జామ్స్ అనేటువంటివి అయితే అయిపోతాయి. జూన్ తర్వాతనే మనకు డిఎస్సి ప్రాసెస్ అనేటువంటిది అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తాయి. ఈ రోజు మార్నింగ్ న్యూస్లోనే మనం చూసాం, 50,000 ఉద్యోగాలకు భర్తీ చేయడానికి సంబంధించి సీఎం నుంచి అయితే ఆదేశం అనేటువంటిది అయితే వెళ్ళడం అయితే జరిగింది. కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పటి నుంచి మొదలుపెట్టిన వాళ్ళైనా కూడా టెట్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆ రకంగా ఆ ప్రిపరేషన్ ట్రాక్లో పడి ఖచ్చితంగా నిరంతరంగా మీరు ప్రిపరేషన్లో ఉండి కసి, కృషి, అదేవిధంగా ఓపిక ఈ మూడు అంశాలని పరిగణలోకి తీసుకొని ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా జాబ్ అనేటువంటిది మీ సొంతం అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఇప్పుడు టెట్ రాగానే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. అరే టెట్ అనేటువంటిది వచ్చింది, కేవలం 2 నెలల్లోనే ఎగ్జామ్ అంటే గంతగనం అవుతుందా అవుతుందా అంటున్నారు. గతంలో నుంచి చదువుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా టెన్షన్ అనేటువంటిది ఏం లేదు, వాళ్ళు హ్యాపీగా చదువుతారు, ఇబ్బంది ఏం లేదు టెట్ నోటిఫికేషన్ అని. ఇంతవరకు బుక్ పట్టిన వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి. ఇప్పుడు చాలామంది కంగారు పడుతున్నారు. కంగారు పడకండి, 2 నెలల్లో కూడా మంచి స్కోర్ అనేటువంటి సాధించవచ్చు. ఎట్లా సాధించాలి, ఏ రకమైనటువంటి అంశాలని మనం పరిగణనలోకి తీసుకోవాలి, అవన్నీ కూడా వీడియోస్ అనేటువంటి రెగ్యులర్గా నేను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇంకా అభ్యర్థులకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అన్నింటినీ కామెంట్ సెక్షన్లో రాయండి. ప్రతి ఒక్కదానికి కామెంట్కు రిప్లై ఇవ్వలేకపోయినా ప్రతి కామెంట్ని అయితే నేను చూస్తాను. చూసిన తర్వాత వాటన్నిటిని క్రోడీకరించి ఈ రకంగా మీకు వీడియోస్ అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత ఇక చివరి అంశం కనుక చూసుకుంటే తెలుగు లాంగ్వేజ్ బయోలాజికల్ సైన్స్ వారికి సంబంధించిన పరిస్థితి ఏంది అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం అండి. ఎందుకంటే బయోలాజికల్ సైన్స్ వాళ్ళు మ్యాథ్స్ అనేటువంటిది రాయాలి అంటే వాళ్ళు రాయలేరు. ఎందుకంటే లెక్కలంటే భయం ఉండడం వల్లనే వాళ్ళు మొక్కల వైపు వెళ్తే మళ్ళీ ఇక్కడ చూస్తే లెక్కలు చేయమంటే స్కోర్ పెరగాలంటే ఏడికలు పెరుగుతుంది చెప్పండి. కాబట్టి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. తీరా మరి వారికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ బయోలాజికల్ సైన్స్ పరంగా చూసుకుంటే వాళ్ళకి సంబంధించిన కంటెంటే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందులో మార్పు జరగాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. అదేవిధంగా తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. పక్క రాష్ట్రంలో ఏపీలో చూసుకుంటే పేపర్ 3 అనేటువంటిది కనుక చూసుకుంటే లాంగ్వేజ్ వాళ్ళకైతే అందుబాటులో ఉంది. ఆ రకంగా ఖచ్చితంగా వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ అంశాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తే కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఈ అంశం అనేటువంటిది వెళ్ళకపోవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా టీఎస్డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి అయితే ఈ సమాచారం వెళ్ళనుంది అనేటువంటి అంశాన్ని కూడా రామ్మోహన్ అన్న గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ అంశం పైన ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా అన్నకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది వెళ్తుందండి. ఇది దాని తర్వాత ఈ ఎగ్జామ్ సెంటర్స్ కూడా అంటే ఒకవేళ లేట్ అప్లై చేసుకున్నా కూడా ఎవరు అప్లై చేసుకున్నటువంటి వారి సెంటర్లో ఖచ్చితంగా ఉమ్మడి జిల్లాలోనే ఇస్తున్నారు. ఎవరి సొంత జిల్లాలో అయితే ఇవ్వట్లేదు. సొంత జిల్లాలో ఇస్తే బాగుండేది. ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఇచ్చినప్పుడు పెట్టుకున్నటువంటి సెంటర్లో కూడా రావాలి అనేటువంటి అంశం పైన కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ అనేటువంటిది అయితే వెళ్తుంది. కాబట్టి మిగిలినటువంటి తెలుగు లాంగ్వేజ్ వాళ్ళు కనుక చూసుకుంటే ఏదైనా అయితే మ్యాథ్స్ సైన్స్ అనేటువంటిది రాయాలి, లేదంటే సోషల్ స్టడీస్ అనేటువంటిది రాయాలి. వాళ్ళకి సంబంధం లేని రాయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది. కాబట్టి ఈ రకంగా ఈ రెండు అంశాల్లో కూడా మార్పు అనేటువంటిది అయితే రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. రకమైనటువంటి అంశాలు కనుక చూసుకుంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా ఖచ్చితంగా మన ఛానల్స్ చొరవ అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ నోటిఫికేషన్లో మార్పులు జరగకపోయినా ఖచ్చితంగా మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే ప్రభుత్వం దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఈ రకంగా ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నటువంటి అంశాలను అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో కనుక చూసుకుంటే మనకు కామెంట్ సెక్షన్లో కనుక చూసుకుంటే మీకు మన గ్రూప్స్ లింక్స్ కూడా ఉంటాయి, అందులో కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా నోటిఫికేషన్ రాకపోయినా అక్కడ నుంచి మీరు రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీగా చాలా మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. మన యాప్ కూడా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ కూడా మీకు అక్కడ క్లియర్గా అందులో ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, వాటిని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.